గోవిందేతి సదా ధ్యానం, గోవిందేతి సదా స్నానం, సదా గోవింద కీర్తనం అంటూ ఎల్లప్పుడూ కూడా సర్వత్రా గోవిందనామాన్ని పలకాలి అంటూ సర్వత్రా గోవిందనామ సంకీర్తన ఎల్లప్పుడూ ఎల్లకాలములలో ఎల్లవేళలా అన్ని సమయముల యందు కూడా పలకవలసినటువంటి నామం ఏమి అంటే అది గోవిందనామం. అటువంటి గోవిందనామాన్ని పలికినంత మాత్రం చేత సమస్తమైనటువంటి శుభములు కలుగుతాయి. నీ కళ్యాణ గుణామృతానుభవమున్ నీ నామ సుధ్యానమున్ నీ కారుణ్య కటాక్ష వీక్షణములు నీ దివ్య సందర్శన శ్రీ కైవల్యప్రదమ్ములు ధరిత్రిన్ మానవ శ్రేణికిన్ అంటారు. అంటే ఆ నామ సంకీర్తన ఈ ధరిత్రిలో మానవ జన్మ వచ్చినటువంటి మనకున్నటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మనోహరమైనటువంటి అవకాశం. అంటే ఈ నేత్రములు మిగిలినటువంటి జంతువులకు ఉన్నప్పటికీ వాటికి ఇది భగవంతుడు, ఈ భగవత్ తత్వం, దీని ఈ నామాన్ని ఇలా వింటూ ఈ ఆనంద పారవస్యంలో పరమాత్మకు సమర్పించేటువంటి దివ్య పుష్పముల యొక్క కైంకర్యమును తిలకిస్తూ ఆ నామామృతాన్ని అనుభవిస్తూ ఆ చూడటం అనేటువంటి ఇతర జీవులకి లేదు. దాన్ని అవి చూస్తాయి, వాటికి ఏంటో తెలియదు. కానీ మనం చూస్తూ ఉన్నాము అంటే అదేంటో తెలుసు. ఆ తెలిసినటువంటి దాన్ని చూస్తూ ఆ కీర్తన వింటూ దాని అర్థాన్ని తెలుసుకుంటూ ఆ దివ్యమైనటువంటి పరమాత్మ యొక్క కారుణ్య కటాక్ష వీక్షణాల కోసంగా ఆ దివ్య సందర్శన చేస్తే కైవల్యప్రదములు ధరిత్రి మానవ శ్రేణికి ఆ కైవల్యప్రదం కలుగుతుంది. అటువంటి వ్యాకోచాంబుజ నేత్ర శేషగిరివాస శ్రీ వెంకటేశ ప్రభు అంటూ ఆ వెంకట రమణుణ్ణి ప్రార్థన చేస్తూ తదుపరి ఆ కీర్తన చేస్తూ దేని ద్వారా మానవునికి ఏ నామాన్ని పలకడం ద్వారా దివ్యమైనటువంటి మోక్షం కలుగుతుందో అటువంటి మోక్షప్రదమైనటువంటి ఉపనిషత్తుతో పరమాత్మకు తదుపరి వాడేటువంటి ఆ తీసుకున్నారా వచ్చింది ఆ మరువంతో పరమాత్మకు ఆరాధన జరుగుతూ ఉంది. విశేషమైనటువంటి నారాయణ ఉపనిషత్ పరమాత్మకు ఉపనిషత్ ద్వారా ఆరాధన. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా అవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం అథ పురుషోహ why నారాయణో కామయతః ప్రజా సృజేయేతి. నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణీ.